Friends, welcome to Farmer Junction. Friends, Prakasam జిల్లా గిద్దలూరు మండలం గిద్దలూరు గ్రామంలో ఈరోజు సీనియర్ విభాగం నిర్వహిస్తున్నారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. BRKR bulls and SSR bulls. BRKR bulls Boreddy Keshavareddy గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి. SSR bulls Sunku Surender Reddy గారు, హుజూర్నగర్ గ్రామం, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా అండి, తెలంగాణ రాష్ట్రం. వారి జత కంబైండ్ జతగా మన ముందుకి బరిలోకి రాబోతున్నాయి ఫ్రెండ్స్, ఈ గిద్దలూరు సీనియర్ విభాగంలో. ఫ్రెండ్స్, ఈ సీనియర్ విభాగంలో ఈరోజు ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో కింద కామెంట్స్లలో తెలపండి ఫ్రెండ్స్. అదేవిధంగా హరి ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు వీక్షించండి. ఇది మన జూనియర్ గాండీవం అండి. ఈ గిత్త వీరనరసింహారెడ్డి అండి. ఫ్రెండ్స్, ఈ జత ఇప్పటి వరకు ఎన్ని మొదటి బహుమతులు కైవసం చేసుకున్నాయో ఐడియా ఉన్న ప్రతి ఒక్కరికి కింద కామెంట్స్లలో తెలపండి ఫ్రెండ్స్. అదేవిధంగా హరి ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ గిత్త పేరు వీరనరసింహారెడ్డి అండి. BRKR bulls Boreddy Keshavareddy గారి గిత్త అండి. గిత్త వీర నరసింహారెడ్డి. ఈ గిత్త పేరు వీర నరసింహారెడ్డి అండి. ఫ్రెండ్స్, ఈ గిద్దలూరు ప్రాంగణంలో సీనియర్ విభాగంలో ఈరోజు ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో కింద కామెంట్స్లలో తెలపండి ఫ్రెండ్స్. అదేవిధంగా హరి ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుంది.